ఆయన ఎసంటోడైనా కానీ ఆయనలో నీ ప్రేమ నాకు చూపించు ప్రభా అన్న. చూడండి, మన మధ్యలో ఎంతోమంది కఠినులు ఉండొచ్చు, ఎంతమైన వికారపు వాళ్ళు ఉండొచ్చు, కానీ నీ ప్రార్థన ఏమైతుందంట, ఆ కఠినుని దేవుడు దించుతాడంట.
ఆమేన్.
అక్కడ నేను ప్రార్థన చేసిన, ప్రభా ఆయనలో నీ మనసు పుట్టి ప్రభా అని పోయి బండి ఇచ్చిన, బండి ఓపెన్ చేసి అన్న దీనివల్ల రాసుకపోయింది, ఈ టైర్ ఇట్లుంది, సరే దీనే సెట్ చేస్తా అంటే నేను అన్న నా దగ్గర అయితే డబ్బులు లేవు, 100 రూపాయలు ఉన్నాయి, నీకు 100 రూపాయలు ఇస్తా, మిగతా ఎంత అయింది ఆ టైర్ ఎంత అంటే ఆయన చూసి ఏం చెప్పిండంటే వేరే వాళ్ళు అయితే 800 నా 600 700 అంటారు, కానీ ఆయన నాతో ఏమన్నాడంటే 300 అన్నాడు. టైర్ చూడడానికి నాకు చాలా బాగా అనిపించింది.
హల్లెలూయా.
సరే వేసేయి, నా దగ్గర పైసలు లేవు, 100 రూపాయలు ఉన్నాయి, నేను పలానా పని చేస్తా, నేను నీకు ఇస్తా, ఏం టెన్షన్ పడకంటే సరే భయ్యా అని చెప్పేసి ఆయన టైరు వేసి, ఆ టైర్ మొత్తం కొట్టుకపోయింది, మధ్యలో వలిగిపోయింది, అది భయంకరంగా ఉండేది. కానీ దేవుడు అక్కడ నాకు ఆయన ద్వారా దేవుడు నాకు సహాయము చేసిండు అక్కడ. హల్లెలూయా. ఆ ప్రార్థన నాకు అక్కడ టైర్ ఇచ్చిండు.
హల్లెలూయా.
మరి అది ఎంత లైఫ్ ఇచ్చిందంటే, అది వచ్చినప్పుడే నాతో దేవుడు అన్నాడు, ఇది నీకు లైఫ్ ఇవ్వబోతుంది అన్నాడు ఆయన.
హల్లెలూయా.
అది మన దగ్గరకు వస్తుందంటే ఎవరు చెప్పాలా నీకు? దేవుడు చెప్పాలా, ఇది నీకు లైఫ్ ఇవ్వబోతున్నాడు అన్నాడు. అప్పుడు అనిపించింది, అమ్మా నిజముగా దేవుని ప్రేమ కూడా ఇట్లా కూడా ఆదరిస్తుందా?
హల్లెలూయా.
అప్పుడు అనుకున్నా, అమ్మా ఇది నాకు లైఫ్ ఇస్తుందంట అని చెప్పి పట్టుకున్నా, ప్రార్థన చేసిన, ఆయనకి ఇచ్చిన వెంటనే టైర్ పెట్టిన చేసుకున్నా, వెళ్ళిపోయినా. ఆయనకు ఆ రోజు ఇయ్యలే, మరుసటి రోజు ఇచ్చిన, కొన్ని కొన్ని ఇచ్చారికే ఆయన తీసుకున్నాడు. మంచి దేవుడు ఆదరణ నాకు ఇచ్చింది, దాని వెనుక నాకు లాభాన్ని దేవుడు చూపించిండు. చూడండి, ఈరోజు నీ నా జీవితం ప్రార్థన అవసరం, నీలో ప్రార్థన ఉండాలి. ఈరోజు వాక్యం అదే మాట్లాడుతుంది. మరి విసుకక ప్రార్థన చెయ్యి కదా. నీ కుటుంబంలో సమస్యలు వచ్చినాయా, నీలో సమస్యలు వచ్చినాయా, నీలో బాధలు వచ్చినాయా, కానీ నువ్వు ప్రార్థన చెయ్యి. మరి నిన్న 3 రోజుల మీటింగ్ పెట్టినాం. దేవుడు మరి first day, second day, third day మరి కొన్ని విషయాలు మాతో మాట్లాడిండు. ఆయన విజయవాడలో ఒక ఏరియాలో సేవ చేస్తాడంట. ఆయన చెప్తుండు, వచ్చిండు అన్న, హిజ్కియా మరణం గురించి ఏషియా దగ్గరకు వచ్చినప్పుడు హిజ్కియా ఒక రాజు, హిజ్కియా ఒక రాజు అంటే దేవుని ఆత్మ ఆయన మీద ఉంది. హల్లెలూయా. చూడండి, మంచి విషయాలైనతో మాతోటి సంభాషణ ఆయన మాట్లాడుతున్న మాట ఏమనిపించింది తెలుసా? మాలో ఒక ప్రత్యక్షత ఆయన ఆత్మలో గ్రహించి చెప్తా ఉన్నాడు. అన్న, మీరు ఇంకా సేవలో ప్రభవిల్లబోతున్నారు, మీ సేవ ఇట్లా అట్లా ఉండదు, మీరు నలిగిన వేదన అనేది దేవుడు చూసిండు అని అంటున్నా ఆయన. ఆయన చెప్తున్న మాట, ఆయన సంఘంలో చెప్తున్న ప్రతి మాట మాలో ఇంకా ఉజ్జీవాన్ని కలగజేసింది.
చూడండి, నేను ఆయన గొప్ప గురించి చెప్తలేను. సేవలో నడిపింపు అది జరిగినందుకు, ఆయన వచ్చినందుకు మాతో దేవుడు కొత్తగా మాట్లాడడం మొదలుపెట్టిండు. మరి నువ్వు కూడా సంఘానికి వెళ్తే, సంఘం సేవలో వెళ్తే ఎవరు మాట్లాడతారు నీతోటి? దేవుడే నీతో మాట్లాడును గాక. ఆ న్యాయాధిపతి అన్యాయస్తుడే, నేను న్యాయం తీర్చలేకపోయాను, కానీ దేవుడు న్యాయం నీకు న్యాయం తీర్చబోతున్నాడంట. హల్లెలూయా. అది గొప్ప కార్యం చేసిండు, మంచి మాటలు దేవుడు బలపరిచిండు. ఈ కార్యం జరగబోతుందంటే అప్పుడే వెంటనే నేను సాక్ష్యం చెప్పిన, బ్రదర్ ఇట్లా కల వచ్చింది అంటే, అన్నా అవి త్వరగా జరగబోతున్నాయి, ఆ కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు అని చెప్పారికి నాకు ఇంకా చాలా సంతోషం అనిపించింది. కొన్ని మళ్ళా పాప మెచ్యూర్ విషయంలో దేవుడు కొన్ని దారాలు ఇబ్బందులు ఉంటే కొన్ని తెరవడం మొదలుపెట్టిండు. హల్లెలూయా. మరి అదని కాదు, నాకు వేరే ఆదరణ కూడా దేవుడు ఇవ్వాలని నేను దేవుని దగ్గర కోరుతున్నా. మరి వేరే సాయం వద్దు, దేవుని సాయం నాకు కావాలి అడుగున్న తయారంలో దేవుడు కొన్ని ఆలోచనతో, దేవుడు జ్ఞానంతో నడిపించడం మొదలుపెట్టిండు. హల్లెలూయా. మరి ఇవి దేవుడిచ్చిన సాక్ష్యము, దేవుడిచ్చిన వాక్యం, దేవుడు దీవించును గాక. చేతులు ఎత్తి దేవుని ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. Oh, thank you, Jesus. Thank you, Lord. Hallelujah.